ఏబి వెంకటేశ్వరరావు ఈయన ఇప్పుడు Jagan మీద చాలా మాస్టర్ ప్లాన్తోనే ముందుకు వెళ్తున్నారు అనేది. కారణం ఏంటంటే ఒకప్పుడు ఆయన్ని చాలా చిత్రహింసలు పెట్టారు జగన్మోహన్ రెడ్డి, ఆయన్ని చాలా టార్గెట్ చేశారు ఆయన అధికారంలో ఉన్నప్పుడు. ఇప్పుడు ఆయన Jagan టార్గెట్ చేస్తున్నారు. దీనికి నిదర్శనం ఏంటి? ఆ Jagan మీద కత్తితో దాడి చేసిన సీను ఎవరైతే ఉన్నారో, కోడికత్తి సీన్ అంటారు కదా, అతన్ని అతను ఇతన్ని కలవడం, ఏబీబీని కలవడం, ఏబీ వెంకటేశ్వరరావుని కలవడం, అలాగే అతని దగ్గర నుంచి ఏవో కొన్ని కీలక ఆధారాలు సేకరించారంట, కొన్ని నిజాలు కూడా తెలుసుకున్నారట ఏబీవీ. జనపల్లి శ్రీనివాస్ని పరామర్శించిన ఏబీవీ ఆ కేసులో Jagan సాక్ష్యం చెప్పేలా న్యాయ పోరాటం కొనసాగించాలని చెప్పి భావిస్తున్నారనేది, నిందితుడు చేసిన నేరానికి మించిన శిక్ష అనుభవించారు అనేది కూడా ఏబీవీ ఇక్కడ వ్యాఖ్యానించడం తీవ్ర చర్చకైతే దారితీసింది. అయితే వైసీపీ ఎమ్మెల్సీ అనంతబాబు చేతిలో హత్యకు గురైన కారు డ్రైవర్ వీధి సుబ్రహ్మణ్యం తల్లిదండ్రులు కూడా ఏబీవీ పరామర్శించారు. ఇక్కడ కీలకమైన వ్యక్తి అంశం ఏంటి అంటే, ఏబీవీ ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి కేసుకు సంబంధించిన వ్యవహారంలో ఆ కోడికత్తి సీన్ని ఎలా అయితే పరామర్శించారో, ఇప్పుడు అదే విధంగా ఆ అనంతబాబు చేతిలో హత్యకు గురైన కారు డ్రైవర్ వీధి సుబ్రహ్మణ్యం తల్లిదండ్రులను కూడా పరామర్శించడం కూడా చాలా కీలకమైన అంశం. అయితే ఆ ఏబీవీ పరామర్శించడం వెనక వైసీపీ ప్రభుత్వ హయాంలో ఆ ఈ హత్య అయితే తీవ్ర సంచలనం సృష్టించింది. ఈ క్రమంలో ఏబీవీ నెక్స్ట్ ఎవరిని కలుస్తారు, ఏ విషయం తెర మీదకి తెస్తారు అనేది, అంటే ఏదో రకంగా గతంలో జరిగిన కేసుల విషయంలో ఆ వ్యవహారంలో జగన్మోహన్ రెడ్డిని ఇరికించే ప్రయత్నం జరుగుతోంది. అందులో అంటే ఇరికించే ప్రయత్నం అనాలో లేదంటే జగన్మోహన్ రెడ్డిని ఆ కేసుల్లో లాగే ప్రయత్నం, అందులో ఏబీవీ ఇప్పుడు కీలక పాత్ర పోషించబోతున్నారు అనేది. వైసీపీలో అప్పట్లో కూడా ఆ వైసీపీ హయాంలో రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని కేసులు సంచలనంగా మారాయి. ఇందులో కోడికత్తి కేసు Jagan అధికారంలో తీసుకొచ్చేందుకు ప్రధాన కారణమైంది. అదే సమయంలో కారు డ్రైవర్ సుబ్రహ్మణ్యం హత్య, అలాగే డాక్టర్ సుధాకర్ కేసు, అలాగే దళిత యువకుల శిరోముండనం, అలాగే బాపట్లలో బాలుడి హత్య, అప్పట్లో M P Raghuramakrishnaraju custodial torture case వంటివి తీవ్ర చర్చకైతే దారితీశాయి. ఇలాంటి కేసుల్లో బాధితుల తరపున పోరాటం చేస్తానంటున్న ఏబీవీ కోడికత్తి అలాగే డ్రైవర్ సుబ్రహ్మణ్యం తల్లిదండ్రులను కలిసి వారికి అండగా ఉంటారని చెప్పారట. డ్రైవర్ సుబ్రహ్మణ్యం హత్య కేసు దర్యాప్తుపై తీవ్ర ఆరోపణలు చేయడంతో పాటు కొత్తగా విచారణ జరపాలని కోర్టులో పిటిషన్ దాఖలు చేయించారు. ఈ నేపథ్యంలో ఏబీవీ నెక్స్ట్ ఎవరిని కలుస్తారు అనేది ఇక్కడ ఆసక్తికరమైన అంశం. ప్రస్తుతం గోదావరి జిల్లాలో పర్యటించిన ఆయన నెక్స్ట్ విశాఖ చేరుకుంటారని, అక్కడ డాక్టర్ సుధాకర్ తల్లిని పరామర్శిస్తా పరామర్శిస్తారని కూడా టాకు. ఈ కేసును మళ్ళీ తెరపైకి తేవాలని ఏబీవీ ప్రయత్నాలు చేస్తున్నారు. మొత్తానికి ఏబీవీ వేస్తున్న అడుగులు ఆసక్తి పుట్టించడమే కాదు, వైసీపీలో టెన్షన్ కూడా పుట్టిస్తున్నాయట.